ఇది తీసుకుంటున్నావా?
మాట ముందర బొమ్మ.
ఇది తూకమే.
కందిపప్పు రావాల్సిందే కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క షాప్లో మీ తూకం మీరు సరి చేసుకొని తీసుకోండి.
కార్పొరేషన్ కదా, శానిటేషన్ మీరేనా చూసేది? అమ్మా, ఈసారి శానిటేషన్
శానిటేషన్ మనం చేయం మేడం. వీళ్ళ దాంట్లో మనం బయట అంతా మేము చేస్తాం. ఈ రైతు మార్కెట్ లోపల వాళ్ళు శాలరీస్ రాసేసి వాళ్ళు చేస్తారు. ఏసీ సార్ ఉన్నారు, సామంత్ సార్, సామంత్ గారు, సామంత్ సార్.
అమ్మా, మీకు క్లీన్గా ఉందా ప్రతిరోజు? చేసిన మార్కెటింగ్ మీ దగ్గర మీ కంట్రోలే కదా. క్లీనింగ్ రెస్పాన్సిబిలిటీ ఎవరిది? మార్కెటింగ్. ఎవ్రీడే క్లీనింగ్ చేయాలి కదా, ఎందుకు చేయడం లేదు అనేది మా క్వశ్చన్. ఎందుకు ఎన్ని వెజిటబుల్స్ ఉన్నాయి, ఈ వెజిటబుల్స్ అందరూ కూడా పప్పులు వచ్చి కొనుక్కొని పోతారు. దీంట్లో హైజీన్నెస్ పోతే వాళ్ళ ఆరోగ్యం ఏమవుతుంది? కార్పొరేషన్ అంటే మార్కెటింగ్.
ఈ 5 సంవత్సరాల్లో మనకందరికీ తెలుసు నిత్యావసర సరుకుల ధరలు ఎలా పెరిగిపోయినాయో. ఈ గత ప్రభుత్వంలో ఏదో బటన్ నొక్కుతున్నాము, ప్రజలకు సంక్షేమం చేస్తున్నాము అని చెప్పిన బూటకపు మాటలు ఎలా ఉన్నాయంటే, రూపాయి ఇచ్చి ప్రజల దగ్గర నుంచి 10 రూపాయలు గుంజేసుకునే విధంగా నిత్యావసర సరుకుల ధరలు పెరిగిపోయి ప్రజల జీవన ప్రమాణాలు పూర్తిగా దిగజారిపోయినాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వము ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఈ యొక్క ఎలక్షన్లో బాబు గారు చెప్పినట్టు నిత్యావసర సరుకుల ధరలన్నీ ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు రైతు బజార్లలో, అలాగనే మండీ మార్కెట్లలో, అలాగనే రిలయన్స్, విశాల్ మార్ట్, డీమార్ట్ ఇలాంటి మార్కెట్ ప్లేస్లలో ఈ యొక్క బియ్యం కానీ కందిపప్పు కానీ ప్రజలకు అందుబాటు వచ్చే ధరల్లో తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా 180 రూపాయలు ఉన్న కందిపప్పును ఈరోజు 160 రూపాయలకు ఈ యొక్క రైతు బజార్లో కౌంటర్ ఓపెన్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. అలాగనే బియ్యం కూడా 55 రూపాయలు కిలో ఉన్న బియ్యాన్ని 49 రూపాయలకి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ప్రజల పక్షాన నిలవడం జరిగింది. ఇది చాలా మనమందరము సంతోషించదగిన విషయము. అలాగనే రాబో కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ వాగ్దానాలు చేసి అధికారంలోకి మనం వచ్చాము ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో, ఆ వాగ్దానాలన్నీ ఒకటి తర్వాత ఒకటి దశల వారీగా వాటిని అన్నింటినీ పూరించి ప్రజలకు జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఈ యొక్క ప్రభుత్వం అనేది నడుస్తుంది, పరిపాలన అనేది నడుస్తుందని మాకు ఆశాభావంగా ఉంది. అలాగనే కడప నియోజకవర్గంలో ప్రజలు ఎంతో ఆశతో ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటేసి గత 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఇక్కడ కడప నియోజకవర్గంలో అధికారంలో లేదు. వాళ్ళు ఎంతో ఆశించి మనకు ఓటేయడం జరిగింది. వాళ్ళు ఏ విధంగా ఆశపడ్డారో వాళ్ళకు ఆశలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీలోని ప్రతి ఒక్కరు పనిచేయడం జరుగుతుంది. ఈరోజు రైతు బజార్లో చూస్తే ఈ యొక్క ఇక్కడ ఉన్న సమస్యలు పరిశీలించడం జరిగింది. ఇందులో ఉన్న సమస్యలు మెయిన్గా పారిశుద్ధ్యం, ముఖ్యంగా ఇక్కడ చాలా యొక్క ఈ చెత్త అనేది అక్యుములేట్ అవుతుంది ఇక్కడ కూరగాయల మార్కెట్ అయిపోవడం వల్ల. దీనికి సరైన నిర్వహణ లేదనేది విషయం గమనించడం జరిగింది. అందులో భాగంగా ఇమీడియట్గా సంబంధిత అధికారులకి ఇక్కడ శానిటేషన్ సంబంధంగా, అలాగనే ఈ యొక్క వచ్చిన అక్యుములేట్ అయిన ఈ యొక్క కూరగాయల యొక్క వ్యర్థ పదార్థాలు తీసే విధంగా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఇమీడియట్గా పనిచేసి సంబంధిత అధికారులకి పేపర్లు పంపించి దానికి అనుగుణంగా అపాయింట్మెంట్ చేయడం జరుగుతుందని తెలియజేస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి కరెక్ట్గా ఈ రోజుకు ఒక నెల కావస్తుంది.
ఎంత సూక్ష్మంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం పనిచేస్తుందనే దాని నిదర్శనం ఈరోజు నిత్యావసర సరుకులు ధరలు తగ్గుదలే దాని నిదర్శనం. ఒక నెలలోనే ఎన్నికల్లో చెప్పిన గొప్ప హామీ అయిన పెన్షన్ కార్యక్రమాన్ని పెంచి 3 నెలల బాకీ కూడా తీర్చి 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఒక నెల లోపల పేద ప్రజలు పడుతున్న ఇబ్బందులు, గత 5 సంవత్సరాల్లో బటన్ నొక్కుడు పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద భారం వేసి నిత్యావసర సరుకులన్నీ పెంచేసి, కరెంటు బిల్లులు పెంచేసి రాష్ట్రాన్ని అన్నింటినీ వ్యవస్థలను నాశనం చేసిన తీరును మనం చూసాం. దాన్ని చక్కదిద్దే పనిలోనే ఈరోజు ఈ నిత్యావసర సరుకుల ధరల తగ్గుదల, ముఖ్యంగా బియ్యం కానీ కందిపప్పు కానీ ధరలు తగ్గించి బహిరంగ మార్కెట్లో అమ్మడం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న గొప్ప నిర్ణయం ఇది. అందుకే పేదల కోసం ఎప్పుడు కూడా ముఖ్యంగా గృహిణులు ఎవరైతే బజార్లకు వచ్చి ఎన్ని కొనుక్కుంటారో వాళ్ళ ఇబ్బందులు గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అందుకే రైతు బజార్కు వచ్చి ఈరోజు గౌరవ శాసనసభ్యురాలు, అధికారులు మనం అందరం కలిసి పేద ప్రజలకు, సామాన్యులకు అందరికీ కూడా ఒక సరసమైన ధరలో అందించే కార్యక్రమాన్ని చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశానుసారం జిల్లా ప్రభుత్వ అధికారుల సమన్వయంతో కడప కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నగర ప్రజలకు కందిపప్పు ధర 160 రూపాయలకే అమ్మేట్టుగా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రైతు బజార్లో మన కడప శాసనసభ్యురాలు శ్రీమతి మాధవి రెడ్డి గారు ఈరోజు కౌంటర్ రైతు బజార్లో ఓపెనింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా మండి బజార్లో కూడా నిర్ణయించిన కొన్ని అంగళ్లలో ఇదే ధరకు 160 రూపాయలకి కేజీ కందిపప్పు అమ్మేట్టుగా లభిస్తుంది. నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అసోసియేషన్ తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల కడప గవర్నమెంట్ నిశ్చయించిన ధరకు అని సోనా మసూరి స్టీమ్ 48 రూపాయలు ఉంటే 55 రూపాయల 40 పైసలు, 55 రూపాయల 85 పైసలు ఉంటే 49 రూపాయలకు. ఆడ నుంచి సోనా మసూరి రా రైస్ 52 రూపాయల 40 పైసలు ఉంటే 48 రూపాయలకు అమ్మమని గవర్నమెంట్ నిశ్చయించింది. కానీ కడప రైస్ మిల్ అసోసియేషన్ తరపు నుంచి మనము ఇక్కడ రైతు బజార్లో ఒక కౌంటరు, ఆడ నుంచి కోటిరెడ్డి సర్కిల్ కాడ ఎల్ఐసి ఆపోజిట్లో A1 modern rice mill factory outlet దగ్గర ఒక కౌంటరు, కడపలో 2 కౌంటర్లు ఓపెన్ చేసినాము. మీకు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. అని మంచి మంచి బియ్యము సరసమైన ధరకే ఇస్తాము. మీకు బియ్యం బాగాలేకున్నా కానీ మీరు కంప్లైంట్ చేయొచ్చు, మంచి బియ్యమే మీకు ఇస్తాము ఆ రేటుకి. అంతే.
మీ పేరు?
నమస్తే.
ఎప్పటి వరకు?
ఇది కంటిన్యూ చేస్తాము.
అంటే ఈ సంవత్సరం అంతా?
ఈ సంవత్సరం అంతా చేస్తాము. ప్రభుత్వం ఎప్పుడు చెప్పినంత వరకు అప్పటి వరకు ఇస్తాము.
రైట్.
మన చేతిలో ఏముంది, ప్రభుత్వం ఎప్పుడు చెప్తే అప్పటి వరకు.
సార్, మధ్య బ్రేక్ టైం.